నమస్తే, welcome to News on Face. మీరు చూస్తున్నారు టాప్ నైన్ న్యూస్. కేటీఆర్ ను నమ్మొద్దు అంటూ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ మాటలు నమ్మొద్దని జూబ్లీహిల్స్ ఓటర్లను సూచించారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ మళ్లీ ఐదేళ్లు మేమే అధికారంలో ఉంటామని తెలిపారు. జూబ్లీహిల్స్ ఓటర్లు నవీన్ యాదవ్ కి ఓటు వేయాలని కోరుతున్నట్లు తెలిపారు. నవీన్ యాదవ్ పట్టు విడవకుండా రాజకీయ పోరాటం చేస్తున్నాడని తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాలు. ఈ ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలకు బకాయిలు పెట్టిందని తెలిపారు. ఫీజు రియంబర్స్ రెండేళ్ల నుండి పెండింగ్ పెడితే ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యం బ్రతిమలాడారని, చివరికి సమ్మె చేస్తామని అంటే వాళ్ళ మీద రేవంత్ రెడ్డి గుండాగిరికి దిగాడు అని తెలిపారు. మా బీఆర్ఎస్ ప్రభుత్వం కరోనా వచ్చినా కష్టం వచ్చినా ఇరవై వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్స్ కి చెల్లించాం అంటూ హరీష్ రావు తెలిపారు. బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఏపీ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఇక్కడికి నేను ఆంధ్రప్రదేశ్ మంత్రిగా రాలేదు, ఒక భారతీయుడిగా వచ్చాను అని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం నితీష్ నాయకత్వంపై తనకు పూర్తి విశ్వాసం ఉందని తెలిపారు. ప్రతిపక్షాల ఒక ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం హామీ అసాధ్యమని విమర్శించారు. ఎన్డీఏ లక్ష్యం ఒక ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అని స్పష్టం చేశారు. బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. చిలకలూరుపేట వైసీపీ నేత మాజీ మంత్రి విడదల రజని టీడీపీ నేతలు పోలీసులపై తీవ్ర విమర్శలు చేశారు. తనపై పోలీసులు టీడీపీ కుట్ర పన్నుతున్నారని తెలిపారు. టీడీపీ వ్యక్తిని తన అనుచరుడిగా చూపి తప్పుడు కేసు పెట్టారని ఆరోపించారు. డీఎస్పీపై పరువు నష్టం దావా చేస్తానని, మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేస్తానని హెచ్చరించారు. తప్పుడు కేసులు పెట్టిన అధికారులను వదిలిపెట్టనని స్పష్టం చేశారు. చిలకలూరిపేట నుంచే మళ్లీ పోటీ చేసి గెలుస్తానని రజని ధీమా వ్యక్తం చేశారు. ఎర్నాకుళం నుంచి బెంగళూరు వందే భారత్ ప్రారంభోత్సవంలో ఆర్ఆర్ఎస్ గీతం పాడించడంపై కేరళ సీఎం విజయన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది రాజకీయంగా సూత్రాలకు విరుద్ధమని, జాతీయ సంస్థలను సంఘ్ పరివార్ రాజకీయాలకు వాడుకుంటున్నారని విమర్శించారు. రైల్వే విద్యార్థులతో ఆర్ఆర్ఎస్ గీతం పాడించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేసి విమర్శల తర్వాత తొలగించింది. సిపిఎం ఎంపీ జాన్ బ్రిటన్ కూడా ఈ చర్యను ఖండిస్తూ రైల్వేను రాజకీయ ఆర్భాటానికి వాడుకుంటున్నారని వ్యాఖ్యానించారు. శ్రీశక్తి హస్తకళ స్టోర్ను ప్రారంభించిన నారా భువనేశ్వరి. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన ఆరు వందల మందికి పైగా శ్రీశక్తి మహిళా సభ్యులు పాల్గొన్నారు. మహిళలు తయారు చేసిన ఉత్సవాల మార్కెటింగ్ కోసం హైదరాబాద్లో తొలి శ్రీశక్తి హస్తకళ స్టోర్ ఏర్పాటు చేశారు.
శ్రీవారి లడ్డు కల్తీ ఘటనలో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. తిరుమల లడ్డు కల్తీ ఘటనలో సిట్ అధికారులు కీలక విషయాలు బయటపెట్టారు. నిందితుడు అజయ్ కుమార్ బోలేబాబా డైరీలో తయారైన నెయ్యితో తొంభై శాతం పామ్ ఆయిల్ ఉన్నట్లు తెలిపారు. అజయ్ కుమార్ ఏడేళ్లుగా సబ్ కాంట్రాక్టర్ గా పనిచేస్తున్నాడు. అజయ్ ద్వారా బోలేబాబా కంపెనీ మన్ గ్రీసియాట్స్, అసిటిక్ యాసిడ్ వంటి రసాయనాలను కొనుగోలు చేసి వాటితో పామ్ ఆయిల్ తయారు చేసి నెయ్యిగా భ్రమింపచేసి లడ్డు తయారీకి పంపారని సిట్ గుర్తించింది. జూబ్లీహిల్స్ కంపు కొడుతుంది అంటూ ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జూబ్లీహిల్స్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఈటల రాజేందర్ తెలిపారు. అలాగే రెండేళ్లుగా పాలిస్తున్న కాంగ్రెస్ సైతం గుంతలు రోడ్లు బాగు చేయలేదని, మంచినీరు కూడా అందించలేదని ఆరోపించారు. ఈ రెండు పార్టీల కారణంగా జూబ్లీహిల్స్, మధురా నగర్ ప్రాంతాలలో కంపు వస్తుందని విమర్శించారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంగళరావు నగర్ డివిజన్ మధురా నగర్లో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో పాల్గొన్న ఈటల రాజేందర్ పేదవారి కోసం కొట్లాడే పార్టీ బీజేపీనేనని, అందుకే దీపక్ రెడ్డిని గెలిపించేందుకు కేవలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. రజనీకాంత్ అన్నయ్యకు గుండెపోటు వచ్చింది. సూపర్ స్టార్ రజనీకాంత్ అన్నయ్య సత్యనారాయణరావు గైక్వాడ్ గుండెపోటుకు గురయ్యారు. ప్రస్తుతం ఆయన బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విషయం తెలిసిన వెంటనే రజనీకాంత్ చైనా నుండి బెంగళూరుకు చేరుకుని అన్నయ్యను పరామర్శించారు. వైద్యులు ఆయన ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందని, మరికొన్ని రోజులు అబ్జర్వేషన్లో ఉంచాల్సి ఉంటుందని తెలిపారు. రజనీకాంత్ అభిమానులు ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థనలు చేస్తున్నారు.